Hi friends, welcome to our channel. ఏపీలో అయితే మనకు ysr cheyutha, EBC నేస్తం మరియు మిగతా పథకాలకు సంబంధించి అయితే కూడా ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. సో కంపల్సరీగా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనేది అనిపిస్తే కనుక. అలాగే మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. ఇక ముఖ్యంగా మనకు ఏపీలో చూసుకున్నట్టయితే ysr cheyutha మరియు ఈ నెల సంబంధించి అంటే మార్చి నెలకు సంబంధించి, అంటే ఇప్పుడు ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఏపీ ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ పథకాలకైనా కూడా మనకు ఫిబ్రవరి వరకు అయితే లాంచ్ చేసి అమౌంట్ అనేది రిలీజ్ చేశారు కదా. అందులో భాగంగా మనకు మార్చి 7వ తారీఖున అయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అంటే మహిళలకు సంబంధించి ebc నేస్తానికి సంబంధించి కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేశారు కదా. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసుకున్నట్టయితే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు అగ్రవర్ణ మహిళలకు, బీసీ మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు ఏపీ ప్రభుత్వం అనేది. సో మరి ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేశారు 7వ తారీఖున అనేది. సో 7వ తారీఖు నుంచి మనకు 14వ తారీఖు వరకు అయితే కరెక్ట్గా వేశారండి. అంటే 7వ తారీఖు నుంచి కరెక్ట్గా 7 రోజులు అయితే వేశారండి. సో దాని తర్వాత మనకు 14 అంటే 14 నుంచి అంటే 15 నుంచి స్టార్ట్ అవుతుంది. 15 నుంచి ఈ రోజు అయితే మనకు డేట్ వారుగా చూసుకున్నట్టయితే 15, 16, 17, 18 4 రోజులు అయితే అవుతుందండి. సో మరి అంటే ఈ రోజు నాలుగో రోజు అయితే యాడ్ అవుతుంది. ఈ 4 రోజులకి కూడా ఎక్కడ కానీ ఎవరికి కానీ అమౌంట్ అయితే ఎవరి అకౌంట్లో అయితే వేయలేదండి. సో ఇది చాలామంది అయితే కింద కామెంట్లో అయితే కూడా తెలియజేస్తున్నారు. చాలామంది ఏమంటున్నారంటే ఇది మీరు చెప్పేది ఫేక్ న్యూస్, చాలామందికి అయితే అమౌంట్ రాదు, ఇంకా రాదు, ఇంకా స్టాప్ చేసేసారు ప్రభుత్వం అనేది, మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి ఈసీ అనేది అయితే అమౌంట్ అనేది వేయకూడదు అనేది అయితే చెప్పేసింది అని అయితే కూడా చాలామంది అయితే అంటున్నారు. సో మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం అంటే లాస్ట్ మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు చూసుకున్నట్టయితే మార్చి 7వ తారీఖున వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్ రిలీజ్ చేస్తారు కదా. సో అప్పుడు ఏం చెప్పారంటే మొదటి వారం నుంచి రెండో వారం లోపు అర్హత ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే నేను బటన్ నొక్కిన వెంటనే ఒక వారం నుండి 2 వారాల లోపు అమౌంట్ అయితే మహిళలకు అర్హత సంబంధించిన మహిళలు అంటే 45 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో ఆ యొక్క మహిళలకు సంబంధించి అమౌంట్ అయితే 18,750 రూపాయలు అయితే ఖచ్చితంగా పడుతుంది అనేది కూడా చెప్పడం జరిగిందండి. సో అంటే 7వ తారీఖు నుంచి మనకు 14వ తారీఖు వరకు అయితే అమౌంట్ ఒక్కొక్క డిస్టిక్ వైజ్గా ఒక్కొక్క వారిగా అంటే వేస్తూ ఉన్నారు. ఇక మనకు ebcnestham రీసెంట్గా అంటే 13వ తారీఖున అయితే అమౌంట్ అనేది రిలీజ్ చేశారండి.
సో ఈ యొక్క అంటే ఇప్పుడు మనకు ఎన్నికల కోడ్ వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు ఏపీ ప్రభుత్వానికి సంబంధించి. ఈ ఎన్నికల కోడ్ వచ్చే సమయంలో అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు కదా, మనకు అప్పుడు కూడా 2 రోజులు అంటే ఇంకా 2 రోజులు ఎన్నికల కోడ్ కన్నా అమౌంట్ రిలీజ్ చేయడానికన్నా ముందు ఇంకా 2 రోజులు అనేది ఉండింది కదా. సో మనకు ఈ రిలీజ్ చేసిన అమౌంట్ ఖచ్చితంగా ఒకటో వారం నుండి రెండో వారం లోపు వేస్తామనేది కూడా ఇది కూడా సేమ్ ప్రాసెస్ అయితే చెప్పారని ఈ విషయమే లాంచ్ చేసేటప్పుడు బనగానేపల్లిలో సభలో అయితే కూడా చెప్పారు. సో ఇప్పుడు వరకు చూసుకున్నట్టయితే మనకు ఈ పథకానికి సంబంధించి కూడా కొద్ది మందికే వేశారు అనేది కూడా చెప్తున్నారు. సో ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ పథకానికి సంబంధించి అంటే మనకు ఇంకొక అంటే ఈ నెక్స్ట్ పథకాన్ని వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసుకున్నట్టయితే అమౌంట్ అయితే రావట్లేదు పడట్లేదు అంటున్నారు కదా. ఫస్ట్గా అయితే మనకు ఎస్బీఐ అకౌంట్ అయితే అంటే మీరు ఏదైతే ఇచ్చింటారో ఆ అకౌంట్ ఆ పథకం సంబంధించి అప్లై చేసేటప్పుడు ఎస్బీఐ అకౌంట్ ఇచ్చింటారు అనుకోండి, ఆ అకౌంట్కి సంబంధించిన వారికైతే ముందుగా వేస్తున్నారనేది కూడా ఈ వార్త కూడా వచ్చిందండి. మళ్ళీ ఇంకొకటి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ బ్యాంక్ ఉంటుంది కదా, ఐడిపిబి ఉంటుంది కదా, ఆ బ్యాంకు ఉన్న వారికి కూడా వేస్తున్నారు నెక్స్ట్ అనేది కూడా చెప్పడం జరిగిందండి. సో ఇది ఎంతవరకు వాస్తవము అనేది అయితే తెలియదు కానీ అమౌంట్ అయితే కొద్ది మందికే వచ్చిందనేది కూడా క్లియర్గా అయితే తెలుస్తుందండి. సో మనకు ఇక ఎన్నికల కోడ్ అయితే మార్చి 16వ తారీఖున అయితే రిలీజ్ చేశారంటే 2 రోజులు అవుతుంది మనకు రిలీజ్ చేసి. మరి ఈ కోడ్ రిలీజ్ చేసేటప్పుడు మనకి ఈసీ గారు చెప్పిన మాటలు చూసుకున్నట్టయితే ఎటువంటి పథకానికి సంబంధించి కానీ అయితే కూడా అమౌంట్ రిలీజ్ చేయడానికి లేదు అని అయితే చెప్పారు. కాబట్టి అమౌంట్ అయితే మేబీ మే not be అన్నట్టుగా కాకుండా 50 to 70% అయితే వేయకపోవచ్చు అని అయితే కూడా చెప్తున్నారు. ఇది ఒక చాలా బ్యాడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు అండి. ఎందుకంటే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది ఈ మంత్లో, అంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం అంటే వారంలో 10 రోజుల్లో పడే అవకాశం అయితే ఉండింది ఇంతకుముందు ప్రతి పథకానికి. అంతేకాకుండా ప్రజలు కూడా అమౌంట్ రిలీజ్ చేసినప్పటికీ కూడా ఒక వారం 10 రోజులు వెయిట్ చేసి వాళ్ళ అకౌంట్ చెక్ చేస్తూ లేదా వాళ్ళ మొబైల్ చెక్ చేస్తూ తర్వాత రాకున్నప్పటికీ కూడా వాలంటీర్ని కలిసినట్టయితే వారు ఏమైనా చెప్తే సందేహాల ప్రకారం వాళ్ళు ఫాలో అయ్యేవారు. ఇది కరెక్ట్గానే ఉంది. సో మరి ఇప్పుడున్న ప్రాంతానికి అంటే ఇప్పుడున్న పరిస్థితి చూసుకున్నట్టయితే మనకు ఈసీ గారు అయితే స్ట్రిక్ట్గా చెప్పేశారండి, అమౌంట్ అయితే రిలీజ్ చేయడానికి అంటే ఇండైరెక్ట్గా చెప్పారండి. అంటే మనము అమౌంట్ అయితే ఎక్కడ పంచడానికి లేదు, ఏ విధంగా అమౌంట్ అయితే ఏ ఒక్క రూపంలో కానీ ఇవ్వకూడదు, ప్రచారాలకు సంబంధించి కూడా ఎటువంటి కలహాలు అంటే కలహాలు తీయకుండా అంటే సజావుగా సాగిపోవాలి అన్నట్టుగా చెప్పారండి. సో మనకు ఇక్కడ ఇంకొక టూ ఈ 2 టాపిక్స్ తర్వాత కూడా మనకు పెన్షన్కి కూడా ఇది ఒక పెద్ద అంటే డౌట్ లాగా క్రియేట్ అయిందండి ప్రజలకి. మనకు ఈసీ గారు అయితే చెప్పారు, అంటే మనకు ఈ ఏపీ ప్రభుత్వం అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి నెల 1వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు అయితే కూడా పెన్షన్ అనేది వాలంటీర్ ద్వారా ఇస్తూ ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి గడప గడపకు వచ్చి. సో మరి ఇప్పుడు ఈసీ వారైతే ప్రకటించిన ప్రకారం వాలంటీర్ వ్యవస్థ అనేది దూరంగా ఉంచాలి, ఈ యొక్క ఎన్నికల టైంలో దూరంగా ఉంచాలి అన్నారు. ఈ యొక్క వాలంటీర్కి సంబంధించి ఎటువంటి వారు కూడా ఈ యొక్క ఎన్నికల సమయంలో వారికి ప్రవేశం ఉండదని అయితే క్లియర్గా అయితే చెప్పారండి. సో మరి ఇప్పుడు ఈ పెన్షన్ సంబంధించి మరి ప్రతి నెల 1వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు కేవలం మనకు వాలంటీర్స్ ఇంటి వరకు వచ్చి ఇస్తున్నారు కదా. మరి ఇప్పుడు అంటే పరిస్థితి ఏంటి, మనకు పెన్షన్ అనేది ఇస్తారా లేదా అనేది అయితే కూడా మనం వెయిట్ అయితే చేయాలండి. అదేవిధంగా మనకు మార్చి నెల పెన్షన్ కంప్లీట్ అయింది కాబట్టి ఏప్రిల్ నెల పెన్షన్కి సంబంధించి ఏ విధంగా ఉంటుంది లేదు అనేది అయితే కూడా తెలుసుకోవచ్చు మనము. సో ఇది కూడా చాలా వరకు డౌట్ అయితే ఉంటుంది. అండ్ ఎందుకంటే మనకు ప్రతి ఒక్క వాలంటీర్కి అకౌంట్ అనేది క్రియేట్ చేసి వాళ్ళ అకౌంట్లో అమౌంట్ వేయడము, ఆ యొక్క అమౌంట్ తీసుకొని వెళ్ళి అర్హత ఉన్న వారికి వెళ్ళడము, వెయ్యి అంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్ తీసుకొని ఇవ్వడము, ఇలా ప్రాసెస్ అయితే చేసేవారు కదా. సో మరి ఇప్పుడు ఈ ప్రాసెస్ కాస్త స్టాప్ అవుతుందా, లేకపోతే ఇంకొక ప్రాసెస్ ఏదన్నా అమలు చేస్తారా, లేకపోతే వాళ్ళకే డైరెక్ట్గా అకౌంట్ నెంబర్ ఇచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా వేస్తారా లేదా అని అయితే ప్రతి ఒక్కటైతే డైలమాలో ఉన్న పరిస్థితి అయితే ఉందండి. సో ఇప్పుడు వరకు అయితే మనం తెలుసుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే ysr cheyutha ebc నేస్తం అయితే అమౌంట్ అనేది వేసే అవకాశం లేదు అనేది అయితే ఉందండి. ఎందుకంటే మనకు ఈసీ గారు అయితే స్ట్రిక్ట్గా చెప్పారండి, అమౌంట్ అనేది ఎక్కడ ఇవ్వడానికి లేదు. అంటే మనకు ఎలక్షన్ సమయంలో వేరే విధంగా మనకు ఏదైనా సిల్వర్ ఐటమ్స్ కానీ ఏదైనా ప్రోడక్ట్స్ కానీ ఇలా మిక్సీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు అలా ఇస్తూ ఉంటారు కదా కొన్ని ప్రాంతాల్లో, ఆ విధంగా ఇవ్వడం కానీ అలా చేయకూడదనే నేపథ్యంలో ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో మనకు పెన్షన్ అయితే ఇస్తారా లేదా, ఏ విధంగా ఇస్తారా అనేది అయితే వెయిట్ చేయాలి ఏప్రిల్ వరకు. సో మనకు ఈ మంత్ 20కి అయితే ఆ షెడ్యూల్ అనేది అయితే ప్రిపేర్ చేస్తున్నారండి దీనికి సంబంధించి ఫుల్గా అయితే. అదేవిధంగా మనకు పెన్షన్ సంబంధించి కూడా వెయిట్ చేయాలి, మనకు వాలంటీర్సే ఇస్తారా వేరే విధానాన్ని తీసుకొస్తారా అనేది అయితే. సో కంపల్సరీగా అయితే ఇవ్వాలి కాబట్టి మరి పెన్షన్ అనేది ఏ అమల్లో అయితే ఉంటుందో మీకేమన్నా కామెంట్లు అంటే దీనికి సంబంధించి యొక్క పెన్షన్కి సంబంధించి ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అనేది మీ యొక్క నిర్ణయం అయితే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. సో ప్రస్తుతానికి ఈ యొక్క పథకాలనికి అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి చాలామందికి అయితే డౌట్ అయితే ఉందండి. మ్యాక్సిమం రావకపోవచ్చు అనే అందరూ అయితే కూడా ఇదే చెప్తున్నారు, ఇంకెందుకు వస్తుంది, ఇంకెలా రిలీజ్ చేస్తారు, మనకు ఎన్నికలు కూడా వచ్చేసింది కదా, ఇంకా వచ్చిన వారికి వస్తుంది, రాని వారికి అయితే రాదు, ఇంకా మ్యాక్సిమం ఇప్పుడైతే రాదు అని అయితే చెప్తున్నారు. మనకు జూన్ వరకు అంటే May 13 అనేది ఎలక్షన్ నిర్వహిస్తారు. జూన్ 4 వరకు అయితే కూడా, అంటే జూన్ 4న ఎవరనేది తేలుస్తారు. ఇక జూన్ 6 అంటే 6th నుంచి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుందనేది కూడా మనకు క్లియర్గా అయితే తెలిసిపోతుంది. ఇక జగన్ అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మేనిఫెస్టో ప్రకారం చూసుకున్నట్టయితే మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదండి, ఆ యొక్క పథకాలకు సంబంధించి మనకు క్లియర్గా ఇంకో వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ప్రస్తుతానికి యొక్క ysr cheyutha EBC నేస్తం అయితే కూడా అవకాశం అయితే లేదని అయితే కూడా క్లియర్గా అయితే తెలుస్తుందండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్, ఈ యొక్క ysr cheyutha EBC నేస్తం మరియు పెన్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరిగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు కూడా కంపల్సరిగా పిన్ చేయండి. Thank you.